హలో అండి, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో పునుగులు ఎలాంటి మైదా కానీ సోడా కానీ వాడకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే చిన్న చిన్న టిప్స్తోని మనం ఈ పునుగులు అనేది టేస్టీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ముందుగా ఒక చిన్న టీ గ్లాస్కి మినపప్పు తీసుకొని దానికి ఒక రెండు గ్లాసులు రేషన్ రైస్ తీసుకోవాలి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఇవన్నీ నీట్గా ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఒక టెన్ అవర్స్ అయినా నాననివ్వాలి. వీటిలో సరిపడా నీళ్లు పోసుకొని ఒక టెన్ అవర్స్ నాననిచ్చిన తర్వాత ఈ పిండిని మనం దోశ పిండిలా కాకుండా కొద్దిగా గట్టిగా పట్టుకోవాలి. అంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం కొద్దిగా గట్టిగా ఈ పిండిని పట్టి పెట్టుకొని ఇది మినిమం ఒక ఎయిట్ అవర్స్ ఇలా పులవనివ్వాలి. ఇలా పులిసి పులిస్తే మనకి ఏం ఏంటంటే పిండిలో సోడా వేయకుండా మనకి ఇవి బాగా పొంగుతాయి అన్నమాట. సో ఇలా పులిసిన పిండిలో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒక అరకప్పుకి ఇది ఉప్మా రవ్వ, ఒక అరకప్పు ఉప్మా రవ్వ వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట మెయిన్ ఇందులో. తర్వాత ఇందులో ఆనియన్, ఒక చిన్న ఆనియన్ సరిపోతుంది. ఎక్కువ ఆనియన్ వేస్తే ఏమవుతుందంటే మనకి ఇవి డీప్ ఫ్రై అయ్యాయి కదా, అయ్యేటప్పుడు అది కొంచెం ఆనియన్ ఒకటి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో అందుకని చిన్న ఆనియన్ సరిపోతుంది. ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కట్ చేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉండనివ్వాలి. తర్వాత ఈలోపు మనము టమాటా చట్నీకి కావాల్సినవి ఏంటనేది చూద్దాం. దీనికోసం మనము మూడు టమా టమాటాల్లోకి ఒక పది పచ్చిమిర్చి అయితే సరిపోతుంది, కారం సరిగా సరిపోతుంది అనమాట. సో ఇవి రెండు మామూలుగా చిన్న సైజుగా కట్ చేసేసుకొని వీటిని మనం ఆయిల్లో కాకుండా నార్మల్గా ఒక one and half glass water వేసుకొని, అది చిన్న టీ గ్లాస్కి one and half glass water వేసుకొని పచ్చిమిర్చి, టమాటో, కొద్దిగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలన్నమాట. మరి ఎక్కువసేపు అవసరం లేదు, కొద్దిగా ఉడకనిస్తే సరిపోతుంది. చిన్న వన్ అండ్ హాఫ్ గ్లాస్కి ఈ వాటర్ వేసుకొని కొద్దిగా ఉడకనివ్వాలి వీటిని. ఉడికిన తర్వాత మనం దీంట్లో మెయిన్ సీక్రెట్ ఏంటంటే కొద్దిగా బెల్లం వేసుకోవాలి. ఒక స్పూన్కి బెల్లం వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనకి రోడ్ సైడ్ దొరికే పునుగుల్లో ఇదే సీక్రెట్ మెయిన్ ఇంగ్రీడియంట్. సో కొద్దిగా బెల్లాన్ని అయితే ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకొని ఇంకొక పది నిమిషాలు ఉడకనిచ్చినట్లయితే మనకి ఈ టమాటా పచ్చిమిర్చి బాగా ఉడికిపోతాయి. ఈలోపు మనం ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకొని అందులో మనం చిన్న ఉసిరికాయ అంత సైజులో వేసుకోవాలన్నమాట పునుగులు. బాగా వేడెక్కాలి ఆయిల్, చల్లగా ఉంటే కొంచెం అడుగుంటే ఉండిపోతాయి అన్నమాట పునుగులు అనేది. సో మనం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగులన్నీ కడాయి నిండా వేసుకొని బాగా ఇలా కాల్చుకోవాలి. అంటే కొంచెం గోల్డిష్ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే అటు ఇటు కొంచెం తిప్పుతూ ఇలా కాల్చుకున్నట్లయితే మనకి పునుగులు అనేది ఇలా రెడీ అయిపోతాయి.
అదేవిధంగా నెక్స్ట్ వాయి కూడా ఇలాగే వేసుకోవాలి. ఇంకొక విషయం చెప్తానండి, ఎవరికైనా నచ్చితే ఓకే, నచ్చకపోయినా పర్లేదు, నచ్చలేదని చెప్పండి. అయినా నచ్చకపోవడానికి ఏం లేదు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫుడ్ అనేది ఫేమస్ ఉంటుంది కదా. అలా ఈ పునుగులు చెప్పుకోవాలంటే ఆంధ్రాలో బాగుంటాయి, బాగా దొరుకుతాయి కూడా. ఒకవేళ కొన్ని ప్రా కొన్ని ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి తినాలనిపించినా బయట దొరకని పొజిషన్లో ఏం చేస్తాము, కంపల్సరీ చేసుకోవాల్సిందే కదా. సో అందుకనైతే నేను చిన్న టిప్స్తోనైతే ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత ఇలా ఉడికిన టమాటా పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకొని, మనం టమాటా పచ్చిమిర్చి ఒకటే తీయాలి, దాంట్లో కొద్దిగా వాటర్ ఉంటాయి కదా, అవి తీయకుండా దాంట్లో కొద్దిగా కొత్తిమీర ఆనియన్ వేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ పేస్ట్ని అందులో కలుపుకోవడమే. పచ్చిదే టమాటా పచ్చిమిర్చి పేస్ట్, ఇంకా తాలింపు ఏం అవసరం లేదు దీనికి. ఇలా రెడీ అయిన పునుగులు చేసుకొని క్రిస్పీగా ఈవినింగ్ టైంని ఎంజాయ్ చేయడమే. ఇలా చాలా క్రిస్పీగా వస్తాయి. వీడియో కనుక యూజ్ అయింది, నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.